హాయ్ ఫ్రెండ్స్, మరి ఊడుపు ఊడ్చిన తర్వాత పది పదిహేను రోజులకు మొదటి కోట మందు వేస్తారు. జనరల్గా మొదటి కోట మందు వేసేటప్పుడు చేలో ఎక్కువగా ఉన్నటువంటి నీళ్ళను బయటికి తీసివేసి చాలా తక్కువ నీళ్లు ఉండేటట్టు చూసుకుని గట్టు వేసుకోవాలి. అలా వేసుకున్నట్లయితే మందు వేసినప్పుడు చేను అంతటికి కూడా పడుతుంది. చూడండి ఫ్రెండ్స్, స్టార్టింగ్లో వరి మొక్కలు చాలా చిన్నవిగా ఉన్నాయి. అది ఊడ్చిన తరువాత పది పదిహేను రోజుల వరకు ఉన్నప్పటి మొక్కలు మొదటి కోట అయిన తర్వాత నెక్స్ట్ పది పదిహేను రోజులకు మరి ఈ విధంగా తయారవుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ముందున్నటువంటి వరిచేనుకు ఇప్పుడున్నటువంటి వరిచేనుకు చాలా తేడా ఉంది. అంటే దాదాపు ఇరవై ఇరవై ఐదు రోజులు ఉంటుంది ఊడ్చిన తర్వాత ఇప్పటి వరకు. సో మొక్కలకు పురుగు పట్టకుండా, అలాగే అగ్గి తెగులు రాకుండా, అలాగే బాగా ఆరోగ్యంగా కనిపించడానికి మందు కొట్టడం జరుగుతుంది. చూడండి, అప్పటికే ఇప్పటికే వరి చేనుకు చాలా తేడా కనిపిస్తుంది. ఆ విధంగా పురుగు చేనుకు పట్టడం వల్ల ఆకులు తినేయటం జరుగుతుంది. అలా జరగకుండా పై మందు కొట్టడం వల్ల పురుగు చేను పాడు చేయకుండా నివారించడం జరుగుతుంది. ఈ విధంగా మందు కొట్టుకోవడం వల్ల చేనుకు ఒకటే పురుగంతా కూడా నివారించబడుతుంది. ఓకే ఫ్రెండ్స్, బాయ్. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.